ముందుగా 3 స్వీట్ కార్న్ను ఇలా ఒలిచి గింజలు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్ని మిక్సీ గిన్నెలోకి తీసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పిండిలో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఒక ఆనియన్ను, హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇందులో తగిన రుచికి సరిపడినంత సాల్టు, 2 స్పూన్ల శనగపిండి తీసుకొని వీటి మొత్తాన్ని శుభ్రంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయేలాగా వాటర్ ఏమి వేయకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక ఈ పిండిని గారెల్లాగా పలచగా చేత్తో ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో మొత్తము ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కాలిన తర్వాతే గరిటె పెట్టి తిప్పుకోవాలి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి ఇంకో వైపుకు కూడా తిప్పుకోవాలి. మెల్లగా తిప్పుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు కూడా తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇంకో వైపుకు కూడా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపుకు కూడా తిప్పుకొని ఇలా ఫ్రై అయిపోయినాయి రెండు సైడ్లు కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకున్నా. పూర్తిగా ఇవన్నీ తీసేసుకున్న తర్వాత మిగిలిన మిశ్రమాన్ని కూడా చేత్తో గారెల్లాగా పలసగా ఒత్తుకుంటూ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. అంతే, క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్గారెలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.